అక్కడ చూడు అస్సలు సెట్ అవ్వదన్నా ఇకపైనే ప్రాబ్లం స్టార్ట్ అయ్యేది అర్థం కాలా మాట్లాడుకుంటున్నారుగా జనని నీకు నేను నచ్చానా నిజం చెప్పాలంటే నేను మిమ్మల్ని కలిసే వన్ మంత్ ముందు వరకు మ్యారేజ్ మీద నాకు పెద్దగా లేదు ఏమో తెలీదు బట్ ఫ్రీడమ్ పోతుందనే టెన్షన్ అయితే ఉండేది అలా కొన్నాళ్ళకి అమ్మొక రోజు సడన్ గా మీ ఫోటో చూపించింది అందరూ కలిసి జాతకాలు కుదిరాయని వెళ్లి ఫిక్స్ చేసేసారు నేను ఓకే ఇప్పుడు ఒపీనియన్ మారిందా అర్జున్ యు ఆర్ సో రియల్ నీకు మనసులో ఏదనిపిస్తే అదే చెప్తావు అందరికీ నచ్చినట్టు ఉంటావు నేను ఎవరు మిస్ చేసుకుంటారు చెప్పు నీకొక చెప్పనం మన పెళ్ళైన తర్వాత మన ఇద్దరికి గొడవలు అస్సలు రావు ఎందుకో తెలుసా ఎందుకు నువ్వు అసలు మాట్లాడితే కదా బాస్ భయ పానీపూరి ట్రై చేయొచ్చుగా సరిపోయింది చిన్నప్పటి నుంచిందేనా ఇట్స్ నాట్ అటోల్ హైజినిక్ యూనో పోలీస్ అయినా వాటర్ కూడా చేంజ్ చేయరు ఫుడ్ క్వాలిటీ సర్వీస్ ఫోర్టీన్ పర్సెంట్ కూడా లేదు ఇది తింటే కోల్డ్ ఫీవర్ ఇన్ఫెక్షన్ ఏదైనా రావచ్చు ఇప్పుడు నన్ను ఏం సీరియస్లీ ఇంకొకటి థ్యాంక్ యూ వెళ్దామా జనని నా ఫోటో మీ మదర్ నీకు చూపించిన తర్వాత నీ ఫీలింగ్ ఏంటి ఫిల్డ్ అయ్యాక చెప్తాను హాయ్ జనని ఏంటి రమ్మన్నావు అర్జున్ అతని పేరు శివ స్టార్టింగ్ లో ఇద్దరం ఫ్రెండ్షిప్ అనే అనుకున్నాం పరిచయం పెరిగాక ప్రపోజ్ చేశాడు ఓకే చెప్పాను అందరిలాగే అప్పుడప్పుడు గొడవ పడేవాళ్ళం గొడవలు ఎక్కువ అయ్యేసరికి విసిగిపోయాను అడగకపోవచ్చు కానీ నేను చెప్పాలిగా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ తోనే స్టార్ట్ అయింది ఓ రోజు పెద్ద గొడవై ఇంక నా వల్ల కాదని చెప్పేశాను తుమ్మితే తప్పు దగ్గితే తప్పు ఇలా ఉండు అలా నడుచుకో ఆఖరికి తినేటప్పుడు కూడా అర్జున్ కాళ్ళు చేతులు కట్టిపడేసి నీ మెళ్ళు తాళి కట్టనా అంటే ఎలా ఉంటుంది చెప్పు వస్తున్నా నువ్వు ఇప్పుడు చెప్పిన ప్రాబ్లమ్స్ ఏవి కూడా వాళ్ళకి లేవనుకుంటున్నావు ఇప్పటికీ మా నాన్న ఏం తినాలో ఎప్పుడు తినాలో కూడా మా అమ్మాయి డిసైడ్ చేస్తుంది మా అమ్మ కట్టుకునే శారీస్ అన్నీ మా నాన్నే సెలెక్ట్ చేస్తారు నీకు విషయం చెప్పనా మనల్ని సాధించే హక్కు కేవలం ప్రేమించిన వారికే ఉంటుంది అల్టిమేట్గా మనం ఎవరి కోసం మారుతున్నామో ఆలోచిస్తే ఈ ప్రాబ్లం ఉండదు సింపుల్ ఆడపిల్లకి ఉండే కన్ఫ్యూజనే ఇది తర్వాత ఏమైంది సో మచ్ నిన్న మనం మాట్లాడుకున్నదంతా మన మంచికే అనుకుంటా రాత్రంతా నువ్వు చెప్పిందే ఆలోచించాను మైండ్ లో ఉన్న కన్ఫ్యూజన్స్ అన్ని క్లియర్ అయిపోయాయి నిన్న తను కాల్ చేశాడు మాట్లాడేసుకుందాం ఐ థింక్ గుడ్ అర్థం కాలేదు सॉरी अर्जुन దోవరం తను చాలా సింపుల్గా చెప్పాను కానీ ప్రాబ్లం అక్కడే స్టార్ట్ అయింది పెళ్ళి అయిపోయిందనే దానికన్నా చుట్టూ ఉండేవాళ్ళు మాట్లాడే మాటలే నన్ను ఎక్కువగా బాధపెట్టే ఇరవై ఆరేళ్ల నా జీవితంలో నేను ఫేస్ చేసిన ఫస్ట్ ప్రాబ్లం ఇదే ఆ ఎలా హ్యాండిల్ చేయాలో కూడా నాకు అర్థం కాలేదు ఐ డిప్రెషన్ హలో అర్జున్ వెళ్ళి అయిపోయిందని ఫీల్ అవకరా మన చుట్టాల్లోనే చాలా మంది అమ్మాయిలు ఉన్నారు మంచి సంబంధం చూసి సెట్ చేసేద్దాం ఏమంటావరా ఒకే ఒక్కసారి అర్జున్ ని కలిసి తనను వెళ్ళిపోమని చెప్పు అర్జున్ నేను చెప్పేది ఒక్కసారి కూల్ గా విను అర్జున్ ఇంటికొచ్చిన వచ్చిన వాళ్ళతో మాట్లాడే పద్ధతి ఇదేనా కరెక్ట్ గానే జరిగిందిరా ఈ పెళ్ళి జరగకపోవడమే మంచిది నీకు కాదు ఆ అమ్మాయికి ఇంత చిన్న చిన్నదానికి నువ్వు ఇలా అయిపోతాయలా లైఫ్ లో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి వాటన్నిటినీ ఎలా హ్యాండిల్ చేస్తా అమ్మా నాకు ఏది చాత కాదు నన్ను అలాగే పెంచారుగా ఇంకొకసారి నా దగ్గరకు వచ్చి పిల్ల పెళ్లి అన్నారు అప్పుడు చెప్తా వసంతి కంగారు పడకు నేను హాస్పిటల్కి వచ్చేసాను వాడిక్కడే ఉన్నాడు టెర్రస్ మీద కెఫేకి రమ్మన్నాను ఇన్నేళ్ల మా ఫ్రెండ్షిప్ లో మీ అమ్మ ఇంతలా బాధపడుతూ నేను ఇప్పుడే చూస్తున్నాను నువ్వెనిమిదేళ్లప్పుడు ఎవరితో మాట్లాడట్లేదని మీ అమ్మ కంగారు పడిదే కి తీసుకొచ్చింది ఈ రోజేమో నువ్వు చాలా ఎక్కువ మాట్లాడేసేవని బాధపడుతుంది వెంటనే అన్ని మర్చిపోవాలంటే కొంచెం కష్టమే అలా అని పదే పదే గుర్తు చేసుకొని బాధపడితే ఎలా జస్ట్ కదా ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నా అని అందరు నన్ను అడుగుతున్నారు డాక్టర్ రెండు వారాలు రెండు నెలలు రెండు సంవత్సరాలు పాయింట్ అది కాదు నేను సిన్సియర్ గానే ఉన్నానుగా వదిలేండి ఆ పెయిన్ నాకు మాత్రమే తెలుసు చెప్పిన అర్థం కాదు అమ్మయ్యా లైఫ్ లో ఫస్ట్ టైం ఇంత ఓపెన్ గా మాట్లాడటం చూస్తున్నా చూడర్జు ఇదంతా టెంపరీ అని మర్చిపోకు ఇలా జరిగిందని బాధపడుతూ టైం నంతా వేస్ట్ చేసుకోలేం కదా కావాలనే కొన్ని విషయాలు మర్చిపోవాలి కీప్ నేను ఒంటరితనంలోనే బతుకుతున్నాను డాక్టర్ మీరు చెప్పింది నాకు అర్థమవుతుంది బట్ నేను ఏం చేద్దామని ట్రై చేసిన మళ్ళీ మళ్ళీ జననీతో పరిచయం అయినప్పటి నుంచి జరిగినవన్నీ అదే పనిగా గుర్తొస్తున్నాయి నిద్ర కూడా సరిగా పట్టట్లేదు మైండ్ అంతా నెగిటివ్ గానే ఉంది డాక్టర్ పాజిటివ్ గా ఉంటే నా దాకా వచ్చేవాడవే కాదు అర్జున్ నేను ఇప్పుడు ఎంత చెప్పినా నువ్వు వినే పరిస్థితిలో లేవు నీకు ఇప్పుడు కావాల్సింది నా అడ్వైస్ కాదు వేరే ఎటైనా వెళ్ళి రావచ్చుగా వై డోంట్ యూ మీట్ సమ్ న్యూ పీపుల్ డూ సమ్ సోల్ ట్రావెలింగ్ అంటేనే అసలు సెట్ అవ్వదు సరే తర్వాత తిరిగ్గా మాట్లాడుకుందాం నైట్ నువ్వు ఇక్కడే ఉండు నేను రౌండ్స్కి వెళ్ళి వస్తాను యా టూ మినిట్స్ అల్బిద్యార్